ఓం నమః శివాయ.
నమః.
ఇవాళ సాధకలోకానికి ఒక అద్భుతమైనటువంటి ఒక యక్షిణీ సాధన గురించి వివరిస్తున్నాను.
నమస్తే వనే వాముతతే నమః. యాగైషు
ఈ సాధన విజయదశమి నాడు ఒక్క రోజులో సిద్ధించే, సిద్ధిని ప్రసాదించే మాయా యక్షిణీ సాధనని తెలుసుకోండి.
బభూవ జగద్గురుః శివా మాయా తవ విజృంభణయా యాతే
ఈ సాధన కష్టసాధ్యం, కానీ అసాధ్యం మాత్రం కాదు. ఎందుకంటే ఒకే రోజు చేయాలి కాబట్టి జపం ఎక్కువ సమయం ఉంటుంది.
మయా గిరిపి
విజయదశమి అనేది శక్తి విజృంభణకు ప్రతీక. ఈరోజు దేవీ శక్తుల సకల రూపాలలో విస్తరించు విశ్వవ్యాప్తిగా వెలుగుతుంది.
దరిద్రతా పాహి పురుష
శారదా నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు చివరి దినమైన ఈ రోజున దుర్గాదేవి మహిషాసురునిపై సాధించిన విజయానికి మాత్రమే కాకుండా సాధకుని అంతరంగ అజ్ఞానమనే అసురునిపై విజయము సిద్ధిస్తుంది.
వచసా అద్యవో
తంత్రశాస్త్రం చెబుతున్నది ఏంటంటే విజయదశమి అనేది అఖిల శక్తుల సంగమ క్షణం.
च
ఆ సమయంలో ఇక్కడ ఇవాళ యోబో యక్షిణీ సాధన అనేది ఒక్క రోజులోనే సిద్ధి ఇవ్వగల మహాతంత్ర సాధన. సాధారణంగా యక్షిణి ఉపాసనలు నెలల తరబడి నిరంతరం దీక్ష, హోమ, జపాది ఆసనం అవసరమవుతుంటాయి. కానీ విజయదశమి నాడు విజయలక్ష్మి తత్వం మాయా యక్షిణి రూపంలో అవతరించి సాధకునికి ఆహ్వానానికి తక్షణమే ప్రతిస్పందిస్తుందని తెలుసుకోండి సాధకులారా.
సర్వాశ్రశాగుం గోపా
ఈ మాయా యక్షిణి అనేది మోహన, వశీకరణ, గూఢజ్ఞానం, శత్రుధమన, ఆత్మవిశ్వాస వికాసం వంటి అనేక శక్తుల నిధి. ఆమెను సాధించిన వాడు తన తన చుట్టూ ఉన్న లోకాన్ని మాయామంత్రం వలె ఆకర్షించగలడు. ఆమె శక్తి చైతన్య మాయ. అది సాధకుని మానసిక, భౌతిక, ఆధ్యాత్మిక లోకాలన్నిటికీ వశపరుస్తుందని తెలుసుకోండి సాధకులారా. ఈ సాధనకి అవసరమైన ప్రదేశం ప్రాచీన శ్మశానం కావచ్చు, ప్రాచీన వృక్షమూలం కావచ్చు, ఒక గుడిసె సపరేట్గా నువ్వు వేసుకోవచ్చు, లేదా పాత కట్టడం, లేదా మీ ఇంటిలోనే ఒక ఏకాంత ప్రదేశంలో కానీ ఈ సాధన చేయవచ్చని తెలుసుకోండి. నిశ్శబ్దం అనేది తప్పనిసరిగా ఉండాలి. పిన్ డ్రాప్ సైలెంట్ ఈ సాధనకు అత్యవసరం. విజయదశమి రోజు రాత్రి పది గంటల నుండి ఉదయం నాలుగు గంటల మధ్య ఈ సాధన సమర్థవంతంగా సిద్ధిని ప్రసాదిస్తుందని తెలుసుకోండి సాధకులారా. ఈ సాధనకి అవసరమయ్యే సామాగ్రి: ఎరుపు వర్ణం వస్త్రం ఆసనంగా, రెండు కుంకుమతో, ఎర్రని కుంకుమతో అష్టదళ పద్మం, ఎనిమిది దళాల పద్మ యంత్రం గీసుకోండి భూమి మీద. మీరు ఎక్కడైతే సాధన చేస్తారో ఆ ప్రదేశంలో మీకు ఎదురుగా, లేదా ఒక విశాలమైన ముగ్గులాగా వేసుకుని కూడా అందులో దీపం పెట్టి సాధన చేయవచ్చు. నూనె దీపం, మామూలు నూనె, వేరుశనగ నూనె మాత్రమే వాడండి. అది ఒరిజినల్ వేరుశనగ నూనె వాడండి. కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే వాడండి. ఎరుపు రంగు ఒత్తె లేదా ఎరుపు రంగు దారం, ఒకే ఒక్క దీపం సరిపోతుంది. పూజకి పువ్వులు, నల్ల జాజి పువ్వు అవసరం మీ దగ్గర దొరికితే, లేదా ఎరుపు గులాబీలు మాత్రమే పూజకు వాడాల్సి ఉంటుంది.
ఐదు, నైవేద్యం పాలు బెల్లం. పాలని ఒక స్టీల్ బౌల్లో పెట్టి బెల్లం చిన్న చిన్న ముక్కలుగా గుళికలుగా చేసి నైవేద్యంగా వాడుకోండి. ఒక జపమాల, రుద్రాక్షమాల మంచిది. మంచి స్వచ్ఛమైన స్ఫటికమాల కూడా ఈ సాధనలో వాడచ్చు. స్వచ్ఛమైన నీరు, అక్షింతలు రెడీ చేసి పెట్టుకోండి ఈ సాధన కంటే ముందు, సాధనలో కూర్చునే ముందు. ఆ తదుపరి ఇక్కడ మేము చెప్పే మంత్రాన్ని నీట్గా రాసుకోండి, ఒకటికి పదిసార్లు వినండి. ఓం హ్రీం ఐం క్లీం మాయాయక్షిణ్యే మోహయ మోహయ అగచ్చ అగచ్చ సర్వవశం కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని పదహారు వేల సార్లు జపించాలి ఒక్క రాత్రిలోనే. ఇదే కష్టసాధ్యం అని చెబుతుండేది. కానీ దీన్ని మీద అవగాహన ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఈ యక్షిణిని సిద్ధించగలడు. నా అనుభవం ద్వారా మీకు చెబుతున్నాను, తెలుసుకోండి సాధకులారా. సాయంత్రం స్నానం చేసి నూతన ఎరుపు వస్త్రాన్ని ధరించి దక్షిణాభిముఖంగా కూర్చోవాలి. ఈ సాధనలో ఎరుపు వస్త్రం పర పరిచి కుంకుమతో అష్టదళ యంత్రాన్ని నీ ముందు రాసుకో. మంత్రం యంత్రం మధ్యలో దీపం వెలిగించి పెట్టుకోవాలి, అఖండ దీపాన్ని. నువ్వు ఈ సాధన చేసినంత సమయం ఆ దీపం వెలుగుతుండాలి. ఎందుకంటే ఆ దీపరూపంలోనే, ఆ దీపం వెలుతురులోనే నీకు యక్షిణి ప్రత్యక్షమవుతుందని తెలుసుకో సాధకుడా. ఎటువంటి విద్యుత్ దీపాల కాంతిలో సాధన చెయ్యొద్దు, ఆ దీపపు కాంతిలోనే సాధన చెయ్యండి. నైవేద్యం యంత్రం ముందు ఉంచాలనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆ తదుపరి అక్షంతలో మూడు సార్లు మంత్రాన్ని జపించి అక్షంతలు ఆ దీపం చుట్టూ, దీపం ఆరిపోకుండా దీపం చుట్టూ వేసుకుని యక్షిని ఆ మంత్రంతో ఆవాహించండి. ఒక్క రోజులోనే ఈ సాధన గుర్తుపెట్టుకోండి, ఒకే రాత్రిలో సిద్ధించుకునే అద్భుతమైన సాధన ఇది. నా అనుభవాన్ని మీకు చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి సాధకులారా. మొత్తం పదహారు వేలు ప్లస్ నూట ఎనిమిది జపమాల, జపమాలకు నూట ఎనిమిది పూసలుంటాయి. నూట నలభై తొమ్మిది మాలలు ఖచ్చితంగా జపించాలి. జపం మాలని బాగా అనుభవం ఉన్న వ్యక్తి మాత్రమే ఈ సాధనకు పూనుకోండి. ఎందుకంటే మీరు గంటకిన్ని నిమిషానికిన్ని అని సంఖ్య లెక్కేసుకుంటే ఇక్కడ సాధన లేకి రావద్దు, ఈ సాధన చేయొద్దు. ఈ సాధనలో మధ్యలో విరమణ లేకుండా చిన్న విరామం కూడా తీసుకోకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. జపం మధ్యలో ప్రతిసారి యక్షిణి రూపాన్ని మనసులో నీకు ఆ భ్రాంతి కలుగుతూ ఉంటుంది. యక్షిని నీకు కనిపిస్తున్నట్టు, నీ చుట్టూ యక్షిని తిరుగుతున్నట్టు, నీ చుట్టూ ఏదో మాయా వలయం కమ్ముకున్నట్టు ఉంటుంది ఈ సాధనలో, గుర్తుపెట్టుకో. ఇది అద్భుతమైన ఒక్క రాత్రిలోనే సిద్ధించుకునే సాధన. జపమాల కింద పడకూడదు. శంబాసనం ఉన్న వ్యక్తులు శంబాసనాన్ని వేసుకుని సాధన చేయండి. శంబాసనం లేని వ్యక్తులు ఎర్రని వస్త్రాన్ని మాత్రమే ఆసనంగా వేసుకుని చెయ్యండి. ఏ ఆసనం లేకుండా ఈ సాధనకి వెళ్ళొద్దు. పైన చెప్పిన అన్ని విషయాలు జాగ్రత్తగా వినండి. ఇది మీ ఇంట్లో చేయాలంటే మీ ఇంట్లో చిన్న పిల్లలు అసలు ఉండకూడదు. పదహారు వేల జపం పూర్తయిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించి దీపం ముందు నమస్కరించాలనే విషయాన్ని మాత్రం మర్చిపోకుండా చివరగా మంత్రంతో మూడు సార్లు ప్రణామం చేసి సాధనను ముగించాలి. సాధకులారా, ఈ సాధన అద్భుతమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. సాధకునికి మోహన, వశీకరణ, శత్రుదమన సర్వశక్తులు ప్రత్యక్షమవుతాయి. భవిష్యత్తులో మాయా యక్షిని కలలోనో లేక ప్రత్యక్షంగానో సాక్షాత్కారం ప్రత్యక్షమై దర్శనమిస్తుంది. రహస్య గుప్తమైన జ్ఞానములు సాధకుని ముందు తెరుచుకోబడతాయి.
దేవాయ త్రికాయ కాలాయ
అంటే అన్ని గుప్తంగా దాయబడిన ప్రతి వస్తువు సాధకుడు గ్రహించగలుగుతాడు. ఈ సిద్ధి పొందిన సాధకుడు గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ సాధనా సమయంలో భయమే మొదట శత్రువు.
నమః.
భయపడ్డవాడు ఈ సాధనలో విఫలమవుతాడని గుర్తుంచుకోండి. ఈ సాధన పూర్తయ్యాక నైవేద్యాన్ని స్వయంగా తినరాదు. ఏ జంతువులకో అగ్నికో సమర్పించాలని తెలుసుకోండి. సాధనకు ముందు మరియు తర్వాత మౌనం అత్యంత అవసరమని గుర్తుంచుకోండి సాధకులారా. విజయదశమి నాడు చేయబడ్డ మాయాయక్షిని సాధన అనేది సాధకుని జీవితమంతా మాయా మంత్రంగా మారుస్తుంది. ఒకే ఒక్క రాత్రి నీ జీవితాన్ని మార్చే సాధన. పదహారు వేల జపాలతో ఆమె శక్తి సాధకుని శాశ్వత సహచరిగా అవతరిస్తుందని తెలుసుకోండి. ఈ శక్తిని సాధించిన సాధకుడు జీవితాంతం ఒక అద్భుతమైన సహచరిని, ఒక అద్భుతమైన ఫ్రెండుని, ఒక అద్భుతమైన జ్ఞానవంతమైన గురు సమానురాలుని మీరు ఈ సాధనతో పొందవచ్చు. కనుక సాధకులారా, ఎట్టి పరిస్థితుల్లోనూ గమనించుకోండి. జపం జపమాలగా ఏది దొరకపోతే రుద్రాక్షను తీసుకోండి. ఆసనంగా ఎర్రని ఆసనం తీసుకోండి. శంభాసనం ఉన్న వ్యక్తులు శంభాసనం వేసుకుని చేయండి. ఒకే ఒక్క రాత్రిలో నూట నలభై తొమ్మిది మాలలతో ఈ మంత్రాన్ని సిద్ధి పొందవచ్చు. ఇది అందరూ సిద్ధి పొందుతారని నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా అందరూ ట్రై చెయ్యండి.
పురుషం జగత్
జీవితంలో ఒక్కసారైనా యక్షిని సిద్ధిని సాధకుడు సాధన చెయ్యాలనే విషయాన్ని గుర్తుంచుకోండి.
యథా నః సర్వం
ఇది కలియుగంలో అత్యంత శీఘ్రవంతంగా అత్యంత మహోన్నతమైన స్థితికి తీసుకెళ్లే ఈ యక్షిణీ సాధన. అందరూ ఈ సాధన చేస్తారని నేను అనట్లేదు. కాకపోతే ఎవరికైతే ఇంతకుముందు పదివేలు జపం కుదిరించుకున్నారో ఒక్క రోజులో చేయగలే వ్యక్తి మాత్రమే ఈ సాధనకు పూనుకోవడం ఉత్తమం అనే విషయాన్ని తెలుసుకోండి. ఇది అద్భుతం, మహాద్భుతం సిద్ధికి నాంది పలుకుతుంది, మహాశక్తిని ప్రేరేపిస్తుంది. ఈ శరన్నవరాత్రుల్లో లాస్ట్ అయిన దసరా ఈరోజు అద్భుత శక్తులు భూమి మీదకు వచ్చిన రోజు. అందుకే ఈ సాధన అద్భుతంగా మీ యందు పనిచేస్తుంది, అద్భుత శక్తిని ప్రసాదిస్తుందని తెలుసుకోండి సాధకులారా. గుర్తుపెట్టుకోండి నాయనలారా, ఇది నేను హాస్యాస్పదంగా చెప్పినది కాదు, అనుభవపూర్వకంగా చెప్పినదనే విషయాన్ని గుర్తుంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.
మయూర.